వచ్చే మీమ్స్ ఎప్పుడైనా చూసారా? మీ మీద మీమ్స్, ఇప్పుడు మీమ్స్ కల్చర్ మీమ్స్ కానీ
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏంటి మీకు స్ట్రెస్ బస్టర్ ఏంటి? ఏ రకంగా రిలీవ్ అవుతారు వర్క్ స్ట్రెస్ నుంచి? ఫోన్ వాడతారా వాడరా? చాలా మంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఫోన్ లేదు.
సాంబు రాసుకోరా.
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నెంబర్ నాకే తెలియదు అసలు, నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
నమస్కారం.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు.
సో చిచ్చి, వాడిని పంపించాయి, టిఫిన్ తింటున్నాను, వాంతి వచ్చేలా ఉంది.
5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. 5 సంవత్సరాలు మీరు అప్పుడు శ్రీకాకుళం పాదయాత్ర సందర్భంగా, శ్రీకాకుళంలో అప్పుడు పాదయాత్ర సందర్భంగా మనం ఇంటర్వ్యూ చేశాం.
వెధవ సోది.
ఈ 5 సంవత్సరాల తర్వాత మీ సక్సెస్ని ఎంతవరకు చూస్తూ ఉన్నారు? ఎంత పర్సంటేజీ కంప్లీట్ చేశారు మీరు పాదయాత్రలో కానీ మీ పరిపాలనలో అనుకున్నవన్నీ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలిగారు?
Good question, you are a good question.
అది నేను చెప్పను, చెప్పినా మీకు అర్థం కాదు.
పాదయాత్ర నుంచి
చెప్పు చెప్పు అన్నీ ఎందుకు ఇంత లేటు అక్కడ?
దేవుడి దయతో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చగలిగాము అని సగర్వంగా కూడా చెప్పగలుగుతాం.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడేవంటే.
గతంలో మనం ఏం చూసేవాళ్ళం?
గీకుతావమ్మా గుళ్ళు, అత్తిలి కత్తికి దువ్వ బ్లేడేసి గీకుతావమ్మా, నున్నగా గీకుతావమ్మా.
ఎన్నికలప్పుడు రంగురంగుల మేనిఫెస్టోలు చెప్పేవాళ్ళు.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి, మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తా.
అబద్ధాలకు రెక్కలు కట్టేవాళ్ళు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఎక్కడుంది అని అంటే కూడా కనిపించుకోకుండా చేసే పరిస్థితి.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు.
ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
ఫస్ట్ టైం ఒక మేనిఫెస్టో అంటే దానికి శాంక్టిటీ అనేది ఎప్పుడు వచ్చింది అని అంటే,
సార్ ఏంటి సార్ అది?
దానికి శాంక్టిటీ అనేది ఎప్పుడు వచ్చింది అని అంటే ఈ 59 మంత్స్లోనే అని చెప్పి తలెత్తుకొని చెప్పగలగచ్చు.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
99% ఆఫ్ the manifesto fulfil చేసి
చూపించండి చూపించండి.
క్రెడిబిలిటీ, విశ్వసనీయత అన్న ఈ పదాలకు అర్థం ఏమిటి అని చూపించగలిగింది.
తిన్నావులే తాటికాయ.
పాదయాత్రకు మీనింగ్ ఏమిటి? కష్టం చూసినప్పుడు ఆ కష్టాన్ని ఏ రకంగా మనం రిపేర్ చేయాలి అని.
జనతా గ్యారేజ్ ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును.
అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటి?
నాకు తెలీదమ్మా.
పేర్లోనే ఉంది టైటిలింగ్ యాక్ట్ అని. అంటే మీ భూముల మీద మీకు హక్కులు ఇచ్చే కార్యక్రమం.
That I think వాటో what.
కరెక్ట్గా మీరు కొన్న భూముల పత్రాలు కరెక్టా కాదో మీకు కరెక్ట్ అవునా కాదో తెలియదు.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
పొద్దున మీరు కొనిన తర్వాత ఎవడో ఇంకొకడు ఎవడో నాది ఈ ల్యాండ్ అని చెప్పి ఇంకొకడు ఎవడో వస్తాడు.
ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము.